నా పేరు doctor Aruna, consultant at Neravati Hospitals. నేను ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని. టూ డేస్ బ్యాక్ మా ఓపీడీకి ఒక పేషెంట్ వచ్చారు. ఆవిడ యాక్చువల్గా last year one year back కూడా ట్రీట్మెంట్ తీసుకున్నారు. అప్పటికే బయట కనీసం ఏడెనిమిది సార్లు ఓవులేషన్ ఇండక్షన్ అంతా అయిపోయింది. పీసీఓడి కేసు అనమాట, నీటి బుడగలు. పీసీఓడి అంటే తెలుసు కదా, నీటి బుడగల కేసు. కాకపోతే ఆవిడ కొద్దిగా బొద్దుగా ఉన్నారు. కొద్దిగా వెయిట్ లాస్ అయితే బాగుంటుంది అని చెప్పి అనుకున్నామన్నమాట. ఇప్పుడు ఆమె వన్ ఇయర్ తర్వాత వచ్చారు. వెయిట్ లాస్ అయ్యారు, దగ్గర దగ్గర పది కేజీల దాకా వెయిట్ లాస్ అయ్యారు. కాకపోతే ఏంటి అంటే తను ఇప్పటికీ కూడా ట్రీట్మెంట్ మరలా స్టార్ట్ చేయడానికి ఇష్టపడట్లేదు. వెయిట్ లాస్ అయ్యా కదా, వెయిట్ చేద్దాము అని అంటున్నారు. ఈరోజు మనం అదే డిస్కస్ చేద్దాం. వెయిట్ లాస్ ఎంతవరకు ఉపయోగపడుతుంది, వెయిట్ లాస్తోనే ప్రెగ్నెన్సీ వస్తుందా అనేది చూద్దాం. మీకు తెలుసు కదా, పీసీఓడి అనేది ఒక multi factorial disease. Multi factorial disease అంటే పీసీఓడి రావడానికి చాలా కారణాలు ఉంటాయి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మన జెనెటిక్ కండిషన్ కండిషన్ అంటే వంశపారంపర్యంగా వస్తుంది. ఇంట్లో పూర్వీకులకు ఎవరికన్నా ఉంటే మనకి రావచ్చు అనమాట. దాంతోపాటు ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే మన చుట్టూ ఉన్న వాతావరణ పరిస్థితులు కూడా పీసీఓడి రావడానికి దోహదపరుస్తాయి. అది కాకుండా మన లైఫ్ స్టైల్ అంటే ఇరవై నాలుగు గంటలు ఎక్సర్సైజ్ అది లేకుండా, ఎక్కువ తిరగకుండా, ఎప్పుడు కూర్చునే వాళ్ళల్లో, లేదంటే కొద్దిగా బొద్దుగా ఉన్నప్పుడు ఒబెసిటీ, ఇవన్నీ కూడాని పీసీఓడి రావడానికి కారణాలన్నమాట. జెనెటిక్లో వచ్చేసి హార్మోన్ ఇంబ్యాలెన్సెస్, ఏ హార్మోన్ ప్రాబ్లం ఉన్నా లాంగ్ రన్లో మనకి స్కాన్లో చూసినప్పుడు అది పీసీఓడి లాగే కనపడుతుంది అనమాట. ఏ హార్మోన్ ప్రాబ్లం అన్నా ఉండనియండి, ఎగ్ రిలీజ్ కనుక జరగకపోతే లాస్ట్లో అది పిక్చర్ అల్ట్రాసౌండ్లో ఎట్లా కనపడుతుందంటే పీసీఓడి పిక్చరే. థైరాయిడ్ కానీ, ప్రొలాక్టిన్ కానీ, ఎల్హెచ్ కానీ, even sugar, diabetes, uncontrolled diabetes అనమాట. షుగర్ కంట్రోల్ లేకపోయినా కానీ, టైప్ వన్ కానీ టైప్ టూ కానీ ఏదైనా సరే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు, ఎగ్ డెవలప్మెంట్ సరిగా జరగనప్పుడు లాంగ్ రన్లో మనం స్కాన్లో చూస్తే అది పీసీఓడి పిక్చర్ లాగే కనపడుతుంది. ఇంకొకటి హైపో హైపో మన బాడీలో హార్మోన్స్ తక్కువ ఉన్నా కానీ, ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ హార్మోన్స్ తక్కువ ఉన్నా కానీ అప్పుడు కూడా స్కాన్లో మనకి పీసీఓడి పిక్చర్ కనపడుతుంది అన్నమాట. ఇది అండాశయము. ఆడవారిలో నెల నెల ఒక ఎగ్ డెవలప్ అయ్యి రిలీజ్ అయ్యాలి అవుతుంది. ఈ రిలీజ్ అయిన ఎగ్ని ట్యూబ్ క్యాప్చర్ చేస్తుంది. కానీ పీసీఓడి వాళ్ళల్లో ఒక లెవెల్ వరకు ఎగ్ డెవలప్ అవుతుంది. ఆ తర్వాత ఎగ్ డెవలప్మెంట్ అనేది జరగదు. కొద్దిగా డెవలప్ అయ్యి ఆ తర్వాత డెవలప్మెంట్ ఆగిపోయి అవి నీటికాయల కింద ఇక్కడ చూపించారు కదా, పింక్ బ్లూ షేడ్స్లో ఉన్నవి తర్వాత ఆటోమేటిక్గా నీటికాయల కింద మారిపోయాయి. దీన్ని పీసీఓడి అంటామన్నమాట.
ఇందాక మనం అనుకున్నాం కదా, పీసీఓడిలో అధిక బరువు కూడా ఒక కారణం అని చెప్పి. అధిక బరువు ఉన్నప్పుడు ఏంటంటే వెయిట్ లాస్ అవుతాయి. బరువు గనక తగ్గితే మన బాడీలో ఉన్న ఇన్సులిన్ హార్మోన్ లెవెల్స్ కొద్దిగా నార్మలైజ్ అవుతాయి అన్నమాట. అప్పుడు ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీ వస్తుంది. పీసీఓడి వాళ్ళలో ఒబేస్ పీసీఓడి అంటే పీసీఓడి ఉండి బాగా లావుగా ఉన్న వారిలో వెయిట్ లాస్ అవ్వడం వల్ల డెఫినెట్గా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ బెటర్ అవుతాయి. ఆ తర్వాత వాళ్ళకి అబార్షన్స్ కూడా అయ్యే అవకాశాలు తగ్గుతాయి. ప్రెగ్నెన్సీతో షుగర్ వచ్చే అవకాశము, బీపీ వచ్చే అవకాశాలు తగ్గుతాయి. వెయిట్ లాస్ అయితే డెఫినెట్గా యూజ్ ఉంటుంది. కానీ ఎంతవరకు, ఎన్ని రోజులు వెయిట్ చేయాలి? వెయిట్ లాస్తోనే ప్రెగ్నెన్సీ వస్తుందంటే డెఫినెట్గా నో ఆన్సర్ అయితే నోనే. మనం డెఫినెట్గా వెయిట్ లాస్ అవ్వాలి. బరువు ఎక్కువ ఉన్నప్పుడు అట్లీస్ట్ ఫైవ్ పర్సెంట్ మనం ఉన్న బరువులో కనీసం ఫైవ్ పర్సెంట్ వెయిట్ తగ్గగలగాలన్నమాట. ఆ తర్వాత ఆ వెయిట్ లాస్తో పాటు అండం విడుదలకి మందులు వాడాలి. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా రకరకాల కారణాలు. థైరాయిడ్ హార్మోన్ ప్రాబ్లం ఉంటే thyroid hormone medicines, prolactin hormone problem ఉంటే ప్రొలాక్టిన్ హార్మోన్ కంట్రోల్ అవడానికి మెడిసిన్స్, హైపో హైపో బాడీలో హార్మోన్స్ కనుక తక్కువ ఉంటే అవి బయట నుంచి సప్లిమెంట్ రూపంలో తీసుకోవాలి. అట్లానే ఎల్హెచ్ హార్మోన్ కనుక ఎక్కువ ఉంటే అప్పుడు రెండు నెలలు నెలసరి మాత్రలు వాడి అండం విడుదల మందులు వాడడం. లేదు అంటే ఎంత మందులు వాడినా ఎల్హెచ్ హార్మోన్ కంట్రోల్ అవ్వట్లేదు, ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఎగ్ డెవలప్ అవ్వట్లేదు అనుకుంటే ఆపరేషన్ చేయించుకోవటం, ఇవన్నీ కంపల్సరీ చేయవలసిందే. వెయిట్ లాస్ డెఫినెట్గా ఉపయోగపడుతుంది పీసీఓడిలో. కానీ వెయిట్ లాస్తోనే ప్రెగ్నెన్సీ రావటం, కంపల్సరీ ప్రెగ్నెన్సీ రావటం అనేది జరగకపోవచ్చు. డెఫినెట్గా వెయిట్ లాస్ అవుతే ప్రెగ్నెంట్ అవుతారు. ఒక మోస్తరు వెయిట్ లాస్ డెఫినెట్గా అవ్వాలి. అట్లా అవ్వడం వల్ల ప్రెగ్నెన్సీతో వచ్చే బీపీలు, షుగరు తగ్గుతాయి, అబార్షన్ రేట్ తగ్గుతుంది, అవయవ లోపాలు తగ్గుతాయి పిల్లల్లో, పిల్లలు హెల్తీగా ఉంటారు. కానీ వెయిట్ లాస్ అయిపోతేనే ప్రెగ్నెన్సీ వస్తుంది, ఇంకేం ట్రీట్మెంట్ అవసరం లేదు అనేది కూడా ఒక పెద్ద అపోహ. Thank you.